నారాయణ హోమాన్ని మనం చేసుకుంటూ ఉన్నాం. నరసింహస్వామి యొక్క హోమాన్ని చేసుకుంటూ ఉన్నాం. అది ప్రతి చోట ప్రతిరోజు జరుగుతుంది. 5 రోజుల నుంచి విష్ణు యొక్క అర్చన అయిపోయింది. తర్వాత సవిత్ర సూర్యనారాయణ స్వామి ఇవాళ భానువారం, ఆదివారం, మాఘమాసంలో పౌర్ణమి ముందు పౌర్ణమి రోజున చేసుకుంటున్న పుష్యమి నక్షత్రం ఈరోజు పుష్యార్క యోగము అంటారు. అలాంటి రోజున చక్కగా సవిత్ర సూర్యనారాయణ స్వామిని ఆరాధించడం కోసం రోజు 5 రోజుల నుంచి ఆ యాగశాలలో సూర్య నమస్కారాలు కూడా చేయబడుతున్నాయి. పూజ విధానంతో, సౌర విధానంతో అక్కడ నమస్కారాలు చేస్తూ ఉన్నారు. 70 నమస్కారాలు చేసి ఆ సవిత్ర సూర్యనారాయణ స్వామిని ప్రార్థన చేస్తారు. అందరూ కూడా ఎల్ల జనులు సంకల్పమే లోకక్షేమం, అందరూ బాగుంటారని ఆ సవిత్ర సూర్యనారాయణ స్వామికి త్రిజ విధానం, సౌర విధానంతో అరుణం చెబుతూ చక్కగా నమస్కారాలు అర్చన చేస్తూ ఉన్నారు. ఇవాళ అది కూడా ఆఖర ఆ దేవత తృప్తి చెందడం కోసం ఈ రోజున అరుణ హోమం చేసుకుంటున్నాం మనం చక్కగా. ఇక్కడ ఎంత గొప్ప అదృష్టం అంటే మనందరికీ భగవంతుడి యొక్క సాన్నిధ్యాన్ని చేరడం కోసం మనకు మార్గం అంతా కూడా చూపిస్తూ ఉన్నారు గురువులందరూ కూడా. అందుకనే గురువు మార్గం చేత మనం చక్కగా దేవతలందరూ కూడా మనం గోచరింపబడతారని అర్థం. మార్గం తెలియాలి మనకు. ఆ మార్గం కోసం గురువుని ఎంచుకోవాలి. ఆ గురువు చెంతకు వెళ్ళాలి. ఆ గురువు అవుతారు. గురువు లేని విద్య గుడ్డి విద్య అని మన పెద్దలు కూడా అంటూ ఉంటారు. అంటే ఏం చేయాలో తెలియచెప్పడం కోసం గురువు అవసరం ఖచ్చితంగా. అలాంటి గురువుల చేత, మహామహుల చేత ఈ 5 రోజులు యాగమంతా కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. భగవంతుడి యొక్క అనుగ్రహం ద్వారా శరీరంలో ఉన్న 70,000 నాడీ మండలం అంతా కూడా శుద్ధి కావడం కొరకు చక్కగా అరుణహోమాన్ని చేసుకుంటున్నాం మనం. ఇడా పింగళ సుషుమ్న అన్న 3 నాడులు ప్రధానంగా తీసుకుంటారు శరీరంలో. రుగ్మత, రోగం వచ్చిందా, ఇంకేమైనా వచ్చిందా చూసుకోవడం కోసం ఆ నాడీ మండలాన్ని పరిశీలన చేసి మనం రోగం చెప్పేవారు. అట్లాగా ఈ నాడీ మండలానికి కారకుడు సవిత్ర సూర్యనారాయణ స్వామి. అలాంటి సూర్యనారాయణ స్వామి అర్చన చేస్తున్నా మీరు గమనించారా? మొన్ననే రథసప్తమి పోయింది, శుక్లపక్షంలోనే సప్తమి. ఆ రోజున అందరూ కూడా చక్కగా మన ప్రాంతీయ అలవాటు, మనం పెట్టిన గొబ్బెమ్మలన్నీ కూడా తీసి చక్కగా దాన్ని కుప్పట్లో వేసి దాని దగ్గర పరమాన్నాన్ని చేసి స్వామికి నైవేద్యం పెట్టడం, అరుణ వచ్చిన వారు స్వామి యొక్క నామాన్ని స్మరించడం, స్వామి యొక్క నమస్కారాలు చేయడం జరిగింది. ఆ తెల్ల జిల్లేడు యొక్క ఆకులు తెచ్చి స్నానం చేస్తాం మనం సప్త సప్త మహాసత్య అనే శ్లోకం చేత.
అలాంటి రోజున ఈ రోజున మనకి ఇంకా శుక్లపక్షంలోనే ఉన్నాం మనం. ఈరోజు పౌర్ణమి తిథి. అలాంటి సవితృ సూర్యనారాయణ స్వామి యొక్క హోమాన్ని ఆచరిస్తూ ఉన్నాం. మనం ఎంత భక్తిగా ఉంటే అంత ఫలం వస్తుందండి. కాబట్టి భక్తి మార్గంలో భగవంతుడి యొక్క అర్చన చేస్తూ హోమాన్ని అనుసరిస్తూ ఉండాలని ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా మరలా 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 చెప్తూ ఇవాళ ఆఖరి రోజు మీరంతా సమయభావాన్ని చూసుకొని బయటకు వెళ్ళి జావా మీకు ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ జావను తాగి హోమాలు ప్రారంభమవుతాయి. ఎవరు త్వరగా వచ్చేయవలసిందిగా మనవి. జై గురుదేవదత్త, జై జయ శంకర, హర హర శంకర.